నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అయ్యో అనుకున్నట్టే చేసింది కదా నోళ్ళ మోంతా తుఫాను. ఏపీ తెలంగాణ మీద కుండపోత పోసినట్టే చేసింది. రాత్రి సంధి తెల్లారేదాకా మొత్తం ఆగమాగం జగన్నాథమే చేసింది కదా. పంటలనైతే ముంచేసింది, చెట్లను వంచింది. మొత్తానికి మోంతా జనాల పంట నమిలిపోయినట్టే అయింది. వామ్మో పగబట్టినట్టే చేసింది కదా నోళ్ళ ఈ తుఫాను సల్లగుండా. కుండపోత వానలు, ఈడిసి ఈడిసి ఇసురుగొట్టే గాలులతోటి ఇరుసుకపడ్డది రాత్రంతా. ఎక్కడికక్కడ చెట్లు కూలబడ్డాయి, కరెంటు తంబాలు ఇరిగిపడ్డాయి, గుడిసెలు రేకుల ఇండ్లన్నీ కొట్టుకపోయినాయి. అసలు మాటల్లో చెప్పలేనంత ఆగం చేసింది ఈ మోంతా.
వామ్మో, బీభత్స భయానక రౌద్ర రసాలన్నీ కట్టగట్టుకొని వచ్చినట్టే ఉందిగా ఈ మొంథా తుఫాన్ కథ. రాత్రి ఎనిమిది గొట్టంగా కాకినాడ మచిలీపట్నం నడుమ అంతర్వేది పాలెం కాడ సముద్రంకెళ్ళి తీరాన్ని దాకుడు పెట్టింది తుఫాన్. చిన్నగా మెల్లగా ప్రకాశం, కాకినాడ, కోనసీమ జిల్లాలను కబ్జా పెట్టుకుంటా ఈదురగాలులు జోరు వానలతో దంచుడు దంచుకుంటా చెట్లను, ఇండ్లను, కరెంటు తీగలు, స్తంభాలను మడత పెట్టుకుంటా ముందుకు కదిలిందిగా. ఇక చూడు నా సామిరంగా సునామీ వచ్చినట్టే సముద్ర తీరంలో పది పన్నెండు అడుగుల ఎత్తుకు ఎగిరిపడ్డాయి అలలు. ఆ గాలి జోరుకు ఎక్కడికక్కడ కొబ్బరి చెట్లు, పామాయిల్ చెట్లు అన్ని పట్ట పట్ట సొప్పబెండలకి ఇరిగిపోయినాయి. ఇక కొన్ని సెల్ టవర్లు, కరెంటు స్తంభాలు అయితే కట్టెపుల్ల లెక్కనే పుటుక్కుమని ఇరిగినాయి. ఇక ఇటు తుఫాన్ తీరాన్ని దాకకముందే ఎంత బలంగా ఈదరగాలి లేచిందో చూడు. మా రిపోర్టర్ సత్యన్న కెమెరామెన్లు పట్టుకున్న శక్తిని చూస్తే ఎరకైతుంది. ఈ గాలి దుమారం వానకు కరెంటు తీగలు తెగిపోవుడు, ముందు జాగ్రత్తతోని కరెంటు బంద్ పెట్టుడుతోని చాలా మటుకు చీకట్లనే బిక్కు బిక్కుమనుకుంటూ గడిపిర్రు. నడిరాత్రి పదకొండు దాటినాక అసలు కథ షురువైంది. బుయ్య బుయ్య భయంకరంగా ఈదురుగాలి ఇసురుకొట్టింది శాన్సేపు. అదృష్టం ఏంటంటే అటు ఇటు డెబ్బై ఐదు వేల మందిని ముందే పునరావాస కేంద్రాలకు పంపి కంట్రోల్ రూములు గిన ఏర్పాటు చేసి రోడ్ల మీద ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆపేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా కట్టి కాపాడిరు ఏపీ సర్కారులు. లేకుంటే ఎంతమంది బలయ్యేటోళ్ళు.
కొంత నష్టం జరిగింది. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం.
తెల్లారేటాలకు అంతా తెర్లు తెర్లు చేసి సైలెంట్ అయింది మళ్ళా. కానీ ఇసొంటి తుఫాన్ రాబోతుందని నాలుగైదు రోజుల ముందే ఎరుకైనా గింత కథ అయిందంటే ఒక అప్పటి లెక్క వాన రాకడ తెలవకపోతే ఇంకెంత కథ అయ్యేదో ఆలోచిస్తుంటేనే పానం జల్లుమంటుంది.
ఇంటినే కానీ ప్లాట్నే కానీ కొనేటప్పుడు ఈజీగానే ఉంటుంది. కానీ ప్లాట్ కొన్నాక దాన్ని రీసేల్ చేయాలంటే మాత్రం అంత ఈజీ ఉండదు. రోడ్డు పక్కకున్నాయి, మెయిన్ రోడ్డుకున్నాయి అయితే జర జల్దీగానే అమ్ముడైతే కానీ లోపటుకుంటే జరంతా ఇబ్బందే. అమ్మేటప్పుడేమో బంగారం రేటు చెప్తారు, కొనేటప్పుడు పిప్పర్మెంట్ రేటుకు అడుగుతారు. ఈడంత ధర లేదు, ఇప్పుడు ధరలు పడిపోయినాయి అని మత్పరిస్తారు. అర్జెంటుగా అవసరం ఉంటే దానికి తగ్గట్టు జల్దీగా అమ్ముడు పోకుంటే ఎవరికైనా తక్లీవే ఉంటుంది. అందుకే తెలివిగా కొంతమంది ఇసోంటి ఉపాయాలు చేసి ప్లాట్లను అమ్ముకుంటుర్రు. చూడుర్రు ఎట్లనా.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే ఇదే. అప్పట్లో చౌటుప్పల్ కాడుండే ఒక ఆయన ఇంటిని అమ్ముకునేటందుకు లక్కీ డ్రా పెట్టినట్టే నిజామాబాద్ జిల్లా కేశాపూర్ కాడుండే సర్కారు టీచర్ కృష్ణమూర్తి సారు గదే ఫాలో అయిండు. ఇప్పుడు ముప్పై ఐదు లక్షలు ఇలువ చేసే మూడు వందల గజాల జాగాలున్న ఇంటిని అమ్మేటందుకు ఇట్లా లక్కీ డ్రా పెట్టిండు. బ్యానర్ల చూసిరా, రెండు వేలకే ముప్పై ఐదు లక్షల ఇల్లు, లేదంటే ఇంకా చాలా గిఫ్టులు గెలుచుకోవచ్చు అని బ్యానర్లా కొట్టించిండు. పాంప్లెంట్స్ పంచుతున్నాడు. రెండు వేలు కట్టిన వాళ్ళకు లక్కీ డ్రా కూపన్ రాసిస్తున్నాడు. అట్లా మూడు వేల ఐదు వందల మందికి లక్కీ డ్రాల కూపన్లు అమ్మాలని నిర్ణయించుకున్నాడు. ఇక వచ్చే సంవత్సరం జనవరి రెండు తారీఖు నాడు అందరి సమక్షంలో డ్రా తీస్తారట. ఫస్ట్ ప్రైజ్ వెళ్ళిన వాళ్ళకి ఇల్లు, రెండో ప్రైజు తులం బంగారం, మూడో ప్రైజు పల్సర్ బండి, నాలుగో ప్రైజు ఐఫోను, ఐదో ప్రైజు ఛార్జింగ్ స్కూటీ, ఆరో ప్రైజు అరవై రెండు ఇంచుల స్మార్ట్ టీవీ, ఏడో ప్రైజు ల్యాప్టాప్, ఎనిమిదో ప్రైజు ఏసీ, తొమ్మిదో ప్రైజు డైనింగ్ టేబుల్, పదో ప్రైజు సోఫా సెట్ ఇస్తామని చెప్తున్నారు. వీళ్ళకే కాదు, ఫస్ట్ వంద మందికి రెండు వేల రూపాయలు ఇలువ కల్లా గిఫ్టులు కూడా ఇస్తారట. ఏహే రెండు వేలే కదా, తలిగితే ఇల్లు వస్తుంది, లేదంటే ఏదైనా గిఫ్ట్ వస్తుంది. ఏది రాకుండా రెండు వేలు పోతాయి. రెండు పోగుల మటన్ కొన్న పైసలు కావని రెండు వేలు కట్టి చాలా మంది లక్కీ డ్రా కూపన్లు కొంటున్నారట.
దయచేసి అందరూ కూడా తల ఒక్క చేసి వేసి నన్ను, నా కుటుంబాన్ని ఈ యొక్క లక్కీ ద్వారా మీ యొక్క పరీక్షించుకోవాలని, అట్లాగే నాకు ఆర్థికంగా సాయం చేసిన వాళ్ళు అవుతారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి ఈ ఉపాయం ఎందుకు చేసిరంటే తెలిసినోళ్ళే కదా అని బాగా మందికి అప్పులు ఇచ్చిరట. ఇక వాళ్ళు ఎగనామం పెట్టిర్రు. మీదికెళ్ళి దోస్తులే కదా అని కొందరు షూరిటీలు పెట్టిరట. ఇక వాళ్ళు ఈఎంఐలు ఎగ్గొట్టిరట. వాళ్ళు ఎగ్గొట్టిన పైసలకు ఈయనను కట్టమని బ్యాంకు వాళ్ళు కాల్చుక తింటున్నారట. మరి ఇక అప్పులు తీసుకున్న వాళ్ళను పైసలు ఇయ్యమంటే ఎవరు నువ్వు అన్నట్టు చూస్తున్నారట. ఇక మెడకు పడ్డ పాము కరవకుండా పోదు కదా, ఏం చేతురా భగవంతా అనుకున్న టైంలో కొన్ని రోజుల కింద మన వార్తలనే వేసిన ఈ లక్కీ డ్రా వార్తోటి చూసిరట. అగో ఆ తీరులో మనం కూడా చేద్దామని ఈ ఐడియా చేసిరట. మూడు వేల ఐదు వందల కూపన్లు ఇంటూ రెండు వేలు అంటే డెబ్బై లక్షల రూపాయలు అవుతున్నాయి. మరి ఇక పబ్లిసిటీకి పబ్లిసిటీ, పైసకు పైసా వస్తున్నది. వారేవా ఏమన్నా ఇగురమా ఇది అని ఊరోళ్ళు కూడా ఇక వీళ్ళు చేసిన ఉపాయాన్ని చూసి మెచ్చుకుంటున్నారు.
అదృష్టం కూడా అసూయ పడే అంత సుడున్నది అంటారు చూడుర్రి. అసోంటి మనిషిని ఇప్పుడు మీకు చూపియబోతున్నా. ఆయన అదృష్టాన్ని చూసి ఇప్పుడు మీ అదృష్టానికి అసూయ పుడుతుండొచ్చు. థూ, మన బతుకు అసోంటి అదృష్టం ఎప్పుడు పడుతుందో అని మామూలు మనుషులంతా మస్తు ఫీల్ అవుతుండొచ్చు. నా రాత రాసేటప్పుడు ఇంకైపోయిన పెన్నుతోటి రాసినవా దేవుడా, దరిద్రమే తప్ప ధనవంతున్నయ్యే కాలం పెట్టకుండా రాత రాసి నా బతుకుని ఇట్లా రోత చేసినవా, ఓ my గాడు అని బుర్రలు పాడు కూడా వేసుకుంటుండొచ్చు.
నోవునాటి బూరే నోసుకున్నోనికి దిక్కంటే ఇదే. తంతే బూరెల బుట్టల పడ్డుడు కాదు, ఏకంగా పైసల కట్టల మీదనే పడ్డాడు పోకి బ్రదరు. ఒక్కటి కాదు, రెండు కాదు, రెండు వందల నలభై కోట్ల లక్కీ లాటరీ తగిలింది బొల్లా అనిల్ కుమార్ అనే ఇరవై తొమ్మిది ఏళ్ళ బ్రదర్కు. మళ్ళా మన తెలుగు మనిషే. ఈ భయ్య ఏడాదిన్నర కింద అబుదాబికి పోయి ఆనే జాబ్ చేస్తున్నాడట. మన తాన లేవు కానీ దుబాయ్లో లక్కీ లాటరీలు చట్టబద్ధంగానే నడుస్తాయి కదా. అట్లా యూఏఈ లక్కీ లాటరీ కంపెనీ టికెట్లు పన్నెండు కొన్నాడట. అందులో ఇరవై ఐదు పది పద్దెనిమిది అని లాస్ట్ నెంబర్ ఉన్న లక్కీ లాటరీ టికెట్కు ఈ వంద మిలియన్ దిర్హంల లాటరీ తగిలింది. తల్లి బర్త్డే ఉన్నది కదా అని ఆ నెంబర్ ఉన్న టికెట్కు కొన్నాడట. ఇక ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు తీసిన లాటరీలా ఈ నెంబర్కే వంద మిలియన్ దిర్హంల లాటరీ తగిలింది. ఇకేమున్నది అనిలు, నీ పంట పండిందా? ఈ యూఏఈ లక్కీ లాటరీ చరిత్రలనే ఎవ్వరికి లేని సుడి నీకే ఉంది పో, రెండు వందల నలభై కోట్ల లాటరీ నీకే వచ్చింది భయ్యా అని చెప్పే వరకు ఇక మనోనికి మైండ్ బెండ్ అయిపోయిందట. మా కంపెనీ ఆఫీస్కి వచ్చి పైసలు పట్టుకపోవాయా అని ఫోన్ చేస్తే ఇక పోయి తీసుకున్నాడు ఇట్లా. అగో గన్నిగానం పైసలు వచ్చినాయి, రాత్రికి రాత్రే రెండు వందల యాభై కోట్ల కోటీశ్వరును అయిపోయినావు, ఏం చేస్తావు అవన్నీ అంటే, ముందైతే నాకు నచ్చిన ఏక నెంబర్ కారు కొంటా, అందులో మొత్తం తిరుగుతా, కడవయాన్ని బ్యాంకులు వేసుకొని దాచుకుంటా, పెట్టుబడులు పెడతా, ఇక మా అమ్మ నాన్నలను కూడా అబుదాబి రమ్మని వాళ్ళతోటి ఈయనే సెటిల్ అయిపోతా, ఇక కొన్ని పైసలు దానం ఇస్తా అని చెప్పుకొచ్చిండు. అయితే రెండు వందల నలభై కోట్ల లాటరీకి అక్కడ రూపాయి అంటే రూపాయి కూడా ట్యాక్స్ లేదు. కటింగ్ల పేరుతోటి కోతలు పెట్టకుండా పైసలన్నీ మనోని చేతులనే పెడుతున్నారు అన్నట్టు. పుష్కన మన దేశంలో గిన ఇదే లాటరీ గిన తలిగి ఉంటేనా ఈ పన్ను ఆ పన్నుల పేరుతోటి తొంభై కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళే వసూలు చేసుకొని పోతుండే. ఇక ఆయన అదృష్టంలో సగం సర్కారుకు కూడా పొత్తున్నదని తీసుకపోతుండే. కానీ ఇప్పుడు ఈ అనిలు ఎన్ఆర్ఐ కాబట్టి ఆయన మనకాడ రూపాయి పన్ను కూడా కట్టే అక్కర లేకుండా అయిపోయింది. అయితే లక్షల మంది ఇట్లనే ఒక్కసారన్నా మనకు లక్కు తలగపోతుందా అని ఏండ్ల సంధి లాటరీలు కొంటనే ఉంటారు, పైసలు పోగొట్టుకుంటూనే ఉంటారు. అయినా ఆశకు అద్దేడు ఉంటాయి చెప్పురి. ఇక విధి ఆడించే వింత డ్రామాల మన సుడి తిరగాలంటే ఎన్నటికైనా మన కష్టము, మన తెలివి, మన చదివే మనల్ని పైకి తెస్తాయి. కానీ నడువంతురాని వచ్చే ఇటువంటి లాటరీలకు గ్యారెంటీలు వారెంటీలు ఉండయని గుర్తుపెట్టుకోవాలి.
దేశమంతటా పోలీసులు ప్రజలకు ఎట్లా మర్యాదలు ఇయ్యాలి, ప్రజల పన్నులను జీతంగా తీసుకుంటున్నప్పుడు జీతమిచ్చే యజమానులను ఎట్లా గౌరవించాలి, బూతులు లేకుండా ఎట్లా మాట్లాడాలి, లీడర్లు పైసలున్నోళ్ళు పరపతున్నోళ్లే మనుషులు గారు, మామూలు మనుషులు కూడా సమాజంలో ఉంటారు, వాళ్ళతోటి కూడా మర్యాదగా ఎట్లా ప్రవర్తించాలి అన్న దాని మీద ఏడాది పాటు ట్రైనింగ్ ఇవ్వాలి. లేకుంటే ఏం చెప్పుర్రోళ్ళ, కాకి బట్టలు పెయ్యి మీద ఉంటే చాలు కొందరు కాకీలు ఆళ్ళేదో నవాబులు, జనాలేదో వాళ్ళ కింద బానిసలు అన్నట్టే చూడబట్టే.
కాకి బట్టలు పెయ్యి మీద ఉండే వరకు కొందరు కాకీల కండ్లు నెత్తి మీద ఉంటున్నాయి. ఇగో హర్యానా బహదూర్ గంజు ఏసీపీ కావరం చూడురి, ఫుట్పాత్ మీద కూరగాయలు అమ్ముకుంటున్న వాళ్ళ మీద పోలీసు జులుం చూయించిండు. ఇట్లా బుల్డోజర్ తోటి కూరగాయలు మొత్తం దొక్కిర్రని డ్రైవర్ చెప్తున్నాడు. దయా దండం సార్, తొక్కియకూరి సార్, మీకు పుణ్యం ఉంటుంది, మాయమేం తీసుకపోతామని బతిలాడుతున్నా ఇంటలేడు. అరే ఇదంతా మంచి రీల్ వీడియో తీసుకోవాలరా, రియలిస్టిక్ ఉంటుంది, అవిటిని ఏం తీయద్దు అనుకుంటా కూరగాయలను మొత్తం బుల్డోజర్ తోటి దొక్కిచ్చిండు. అగో వాళ్ళని తీసేటోళ్ళని బెదిరిస్తున్నాడు. అసలు ఈ ఏసీపీ రోజు అన్నమే తింటున్నాడా ఇంకేమైనా తింటున్నాడా అని నెటిజన్లు అంతా తిట్టిపోస్తున్నారు. నిజంగానే వాళ్ళు తప్పు చేస్తే చట్ట ప్రకారం కేసు పెట్టు, ఫుట్పాత్ల మీద దందాలు చేయొద్దని వార్నింగ్ ఇయ్యి. వాళ్ళ వేరే కాడ తావు చూయించిర్రు. పొద్దుందా కూర్చొని వంద రెండు వందల కోసం కష్టపడేటోళ్ళ మీద బుల్డోజర్ ఎక్కిస్తే పోలీస్ పవర్ అనిపించుకుంటుంది. నువ్వేమైనా మీదికెళ్ళి ఊడిపడ్డావా? నౌకరు రాకముందు నువ్వేడికెళ్ళి వచ్చినావు మర్చిపోతే ఎట్లా? అలా పొట్టగొట్టి నీ పొగరు చూయించుకుంటున్నావు కానీ ఒక కుటుంబం కడుపు మీద కొడుతున్నావు అని ఏమైనా సోయినదా నీకు? రక్షక భటుడు అంటే రక్షించకపోయినా పర్వాలేదు కానీ ఇట్లా భక్షించటం నువ్వెట్లా పోలీస్ అయినావు, నీకెవడు నౌకరు ఇచ్చిండని ఈ వీడియో చూసిన వాళ్ళంతా దుమ్మెత్తి పోస్తున్నారు. ఈ సిపాయి సింగం కథ ఇట్లున్నదా? ఇగో బీహార్లో పోలీస్ అయిన వ్యవహారం చూడురి. ఆడ ఓట్లు అవుతున్నాయి కదా, ఇక ఒక రెస్టారెంట్లో చెకింగ్లో పోయిరు పోలీసు వాళ్ళు. ఆడ ఒక కుటుంబం వాళ్ళు అన్నం తింటుంటే ఆళ్ళ తానికి పోయి మీరెవరు ఈడెందుకుంటుర్రు అని ఉల్టా జనాలనే బెదిరిస్తున్నారు పోలీసు వాళ్ళు. అంటే ఓట్లు అవుతున్నప్పుడు జనాలు హోటల్లో పోయి తినొద్దని రూల్ ఉన్నదా? అడిగే పద్ధతి లేదా అని కస్టమర్ అయినా ఎదురు తిరిగే వరకు పోలీస్ అయిన అహం బాగా దెబ్బతిన్నది. ఏమ్రో నా మీదకే మరబడుతున్నావు అనుకుంటా కొట్ట కొట్ట మీద వేయండు. ఆమె వాళ్ళు నీతోటి ఎందుకున్నదంటే ఆమె నా చెల్లె అన్న కూడా బూతులు తిట్టుకుంటా కావరం చూయించి నీ బుద్ధి లేనోడు. హోటల్ ఉన్న సీసీ కెమెరాల వీడియోలు అన్ని ఇక సోషల్ మీడియాలో పెట్టే వరకు పోలీస్ అయినను తిట్టనోళ్ళు పాపాన పోతున్నారు. సామాన్యుల మీద కావరం చూయించిన ఈ కాకిని అప్పటికప్పుడు బీహార్ పెద్ద పోలీస్ ఆఫీసర్లు సస్పెండ్ చేసిర్రు. హర్యానా బీహార్ అనే కాదు, చాలా జాగాల పీపుల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పెద్ద బూతు లెక్క మారింది ఇప్పుడు. పోలీసులు అంటే జనాల గౌరవం ఉండేటట్టు చేయాలి కానీ పోలీసులు అంటే జనాలంతా ఎత్తి ఏడు దోషుల మన్ను పోసి శాపించేటట్టు చేస్తున్నారు ఇసొంటి కొందరు కాకీలు. డిపార్ట్మెంట్ పరువుకు తెగులు పట్టించే చీడ పురుగులు లెక్కనే తయారయ్యి ఇసొంటోళ్ళు కొంతమంది అని దుమ్మెత్తి పోస్తున్నారు. కావరం ఎక్కిన కొందరు కాకీల కథలు చూస్తున్న పబ్లిక్.
హెల్మెట్ పెట్టుకోకున్నా, నెంబర్ ప్లేట్ చక్కగా అవుపడకున్నా, బండి కాయిదాలు లేకున్నా, రాంగ్ రూట్లో నడిపినా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పట్టుబడ్డా చలాన్లు కట్టి పనిష్మెంట్లు ఇచ్చే బాధ్యత ట్రాఫిక్ పోలీసు వాళ్ళది. అయితే మహారాష్ట్ర పూణే సిటీలో ఉల్టా జరిగింది ఒక ముచ్చట. ఇంతకు ఆ ముచ్చట ఏందో అరుచుకొని రా పోర్రి. మనం ఎవరికన్నా బుద్ధి చెప్పాలంటే ఫస్ట్ మనం చక్కగా ఉండాలి, అంతేనా కాదా? కొంతమంది పోలీసు వాళ్ళు ఉంటారు చూడుర్రి, కోడలికి బుద్ధి చెప్పి అత్తేటో పోయిందన్నట్టు ఆ ముచ్చట మర్చిపోతుంటారు. అట్లా మర్చిపోయిన పోలీసు వాళ్లకు రూల్స్ గుర్తు చేసిర్రు ఈ పిల్లగాళ్ళు. చూసిండ్రా, చాలా rarest of the rare scene ఇది. మామూలుగా గిట్ల రూల్స్ తప్పి నడిపి బండి ఆపకుండా పారిపోయేటోళ్ళను ఆగబడుతుంటారు పోలీసోళ్ళు. కానీ ఈడ సీన్ ఉల్టా అయింది. మహారాష్ట్ర పూణే సిటీ అంబికానగర్ కాడ జరిగిన ముచ్చట. పోలీసోళ్ళు పోతున్న బండికి నెంబర్ ప్లేట్ చక్కగా లేదని ఎంటవాడి ఎంబడివాడి గుంజి మరీ ఆగబట్టిండి పౌరుడు. అయితే ఈ బండి మాది కాదు, సీజ్ చేసి పట్టుకపోతున్నాం అని పోలీసు ఆయన చెప్తుండు. కానీ వేరేటోళ్ళ బండి అయితే ముంగట ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లోగో ఎందుకున్నట్టు?
అసలు ఈ బండి కాయిదాలేవి చూపెట్టు అని ఇద్దరు పోలీసోళ్ళను అట్కాయించి ఆగమాగం చేసిండి పిల్లగాడు. మరి పోలీసోళ్ళనే ఆగబట్టేంత ధైర్యం ఎట్నుంచొచ్చిందో ఈ పిల్లగానికి. పట్టుకొని ఏం చేద్దామనంటే అంతకుముందే హెల్మెట్ లేకుండా బండి నడుపుతున్నాని చలాన్ కొట్టిరట తమ్మునికి. ఇక అట్లా మండింది మరి తమ్మునికి. సరే నేను ట్రాఫిక్ రూల్స్ పాటించలే, మరి మీ సంగతి ఏంది? మీరు చేస్తే రైటు, మేం చేస్తే రాంగ్ ఎట్లయితది? ట్రాఫిక్ రూల్స్ పెట్టింది ఎందుకు? మీరు రాంగ్ రూట్లో పోతే యాక్సిడెంట్ జరగదా? మీరు దొంగ బండ్లు పట్టుకొని రోడ్ల మీద తిరిగితే రైట్ అవుతుందా? వెనక కూర్చున్న ఆయన ఒక హెల్మెట్ ఏది అని ఇద్దరు పోలీసు వాళ్ళ మీద ఇరుసుకపడి సిటిజన్ పోలీసింగ్ అంటే ఎట్లుంటదో టేస్ట్ చూపెట్టిండ్రు పూణే ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు. దోస్తుగాళ్ళతో తీపించిన వీడియోను సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అయింది. ఇక ఇక ఈ వీడియో మీద క్లారిటీ ఇయ్యాలి, పోలీసోళ్ళు రూల్స్ ఎందుకు పాటించరు అని పూణే ట్రాఫిక్ శాఖోళ్ళను డిమాండ్ చేస్తున్నారట సిటీ జనాలంతా. రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే ఓ లక్ష రూపాయల కట్ట, కాదు కాదు ఓ పది లక్షలు, లేలే ఇరవై లక్షలు ఇట్లా దొరికితే మస్తుండు. ఫస్ట్ పైసలు రాగానే మంచి కారు కొంట, బంగారం కొంట, ప్లాట్ కొంట, ఇట్లా మస్తు ప్లాన్లు వేసుకుంటారు. అప్పుడే ఎంతసేపు అనుకుంటావు లే అని ఎవరో ఒకరు వచ్చి నిద్ర లేపుతుంటారు. చాలా మందికి గిసొంటి కళలు వస్తుంటాయి కదా నోళ్ళ. కానీ నిజంగా గట్ల పైసలు ఎన్నడు దొరకాలే, ఎవరు అట్లా వారేసుకొని పోవాలే కదా. ఒకవేళ లచ్చిందేవి మనల్ని టెస్ట్ చేద్దామని పైసల ముల్లె మన ముంగట పడేసినా కాలదన్నుకొని పోయే దరిద్రం మన నెత్తి మిన్నే ఉంటుందని తిట్టుకుంటాం కదా. ఇప్పుడు ఈ ముచ్చటంతా ఎందుకంటే గీ ముచ్చట చూడుర్రి పురాగా సమజైతుంది. గీ ముచ్చట చూస్తే అబ్బా ఆ టైంలో నేను ఆడున్నా మంచిగుండు అని ఫీల్ అవుతుండొచ్చు చాలా మంది. పదిహేడున్నర లక్షల రూపాయలున్న ముల్లే ముంగట కానస్తే ఏం చేస్తారు? దేవుడా నువ్వున్నావు, ఇన్నేళ్లకు నా మొర ఆలకించినవు సామి అని పులకించిపోయి ఆ ముల్లెను మూడో కంటికి తెలవకుండా సైడ్ చేసి మురిసిపోతుంటారు. అంతేగాని పాత సినిమాల హీరో లెక్క ఆదర్శమైన డైలాగులు పెట్టి ఇది పౌరులుగా పోలీసులకు అప్పచెప్పడం మన విధి అని పోలీస్ స్టేషన్లకు పోయి ఎవలిస్తారు ఎప్పుర్రి? గంత పుణ్యాత్ములున్నారు నిన్నియాల అనుకుంటాం కదా. కానీ నిజంగానే అసోంటి పుణ్యాత్ములున్నారు. ఆ లెవలో కాదు గీ అమ్మే. ఈ అమ్మ పేరు సెల్వమాలిని, మదురైలు ఉంటది. మదురై మీనాక్షి అమ్మవారి గుళ్ళె పనిచేస్తుందట. అయితే మొన్న గుళ్ళె పని చేసుకొని ఇంటికి పోతుంటే తొవ్వపొంటి పోతుంటే రోడ్డు నడిమిట్లా ఒక ముల్లె కనిపించిందట. ఎవరన్నా బండ్లు దాని మీదకి వెళ్ళి పోతే టక్కరైతే అని పక్కకు పడేద్దామని దాన్ని తీసి చూస్తే కడక్కడక ఐదు వందల నోట్ల కట్టలు కానొచ్చినాయట. ఇంకోలు ఇంకోలైతే మీనాక్షి అమ్మవారే నాకు ఈ పైసలు పంపించినట్టున్నదని మొక్కి సంబరంగా ఇంటికి తీసుకుపోతుండే. కానీ సెల్వామణమ్మ గట్ల చేయలే. అయ్యో పాపం ఎవరు వాడేసుకున్నారో, ఏ అక్కర కోసం కొంటపోతుర్రో అని ఆలోచన చేసి గుడి దగ్గర డ్యూటీ చేస్తున్న పోలీసు వాళ్ళ తానికి పోయి ముచ్చటంతా చెప్పింది. పోలీసు వాళ్ళు ఆ బ్యాగులున్న పైసలు లెక్క పెడితే పదిహేడున్నర లక్షలున్నాయని తేలింది. మరి పైసల ముల్లె ఎవరిది, గిట్ల రోడ్డు మీద వారేసుకొని ఎట్లా పోయినరు ఏందన్నది పోలీసులు ఎంక్వైరీ చేస్తుర్రట. ఇసోంటి నియతమంతులు ఉన్నారు కాబట్టి వానాకాలంలో వానలు పడుతున్నాయి, చలికాలంలో ఇంకా చలి పెడుతుంది కదా నోళ్ళ.
బండ్లు ఓడలు, ఓడలు బండ్లైతేయో లేవో తెలియదు కానీ ఒకప్పుడు ఎందుకు పనికి రానోళ్ళతో పోల్చే గాడిదలు, గుర్రాలు, దున్నపోతుల ఇమేజ్ టాప్ రేంజ్లో పెరిగిపోతుందో వాళ్ళ ఈ నడుమైతే. అసలు దున్నపోతులు గుర్రాలను కోట్ల రూపాయలు పెట్టుకొనుడేంది? వాటి తిండి కోసం లక్షల రూపాయలు ఖర్చులేంది? వందల కోట్లున్న శ్రీమంతులు కూడా అసొంటి రాజభోగాలు అనుభవించరేమో. ఇక చూడుర్రి, పదహారు కోట్ల గుర్రమట, ముప్పై కోట్ల దున్నపోతట. గా రాజస్థాన్ రాష్ట్రంలో నడుస్తున్న పశువుల అంగట్లకు అట్కచ్చిర్రు వాటి ఓనర్లు. రాజస్థాన్ రాష్ట్రం పుష్కర్ కాడ ప్రతిసారి పశువుల మేళా పెడుతుంటారు అక్కడి సర్కారు వాళ్ళు. గుర్రాలు, బర్రెలు, ఆవులు, దున్నపోతులు, ఒంటెలు, మేకలు, మేకపోతుల కాడికెళ్ళి అన్ని జీవాలను పట్టుకొస్తుంటారు పెంచేటోళ్ళంతా. ఇక కొందరు షో చేసేటందుకు పట్టుకొస్తే ఇంకొందరేమో అమ్ముకునేటందుకు పట్టుకొస్తారు. అయితే ఈసారి జరిగిన పశువుల మేళాలో కూడా ఎప్పట్లెక్కనే కొన్ని విఐపి గుర్రాలు, దున్నపోతులు వచ్చినాయి. అందులో షాబాజ్ అనే గుర్రాన్ని చూసేటందుకైతే జనాలు మస్తు తెగబడ్డరు. ఎట్లుంది ఆ ఎత్తు, ఆ బరువు, ఆ రంగు? అబ్బో గుర్రమోలుగానే ఉందిలే. ఇంతకు దీని రేట్ ఎంతో ఇన్నారంటే నోరెళ్ళ పెడతారు కావచ్చు పక్క. అక్షరాల పదహారు కోట్లని డిసైడ్ చేసిండి గుర్రం ఓనర్ అన్న. మరి అంతగానం ఏముందన్నా ఈ గుర్రంలో స్పెషాలిటీ అంటే?
अभी तो वैसे इसको देने का अभी कोई विचार तो कम है, बट हमने पंद्रह करोड़ रुपया इसका आस्किंग प्राइस रखा है और काफ़ी अच्छी हमें ऑफर घर पे इसकी हुई भी है, लगभग नौ करोड़ रुपया ऑफर्ड है इसको। पर अब आगे एक बार इसके बच्चे बच्चियां कुछ स्टैंड हो जाएं, फिर देखते हैं क्या बने।
ఇప్పటికే తొమ్మిది కోట్ల కొంటమని బేరం వచ్చిందట. కానీ అమ్మనంటే అమ్మనని మర్రగొచ్చిండట. ఈ గుర్రం బ్రీడ్ కావాలంటే రెండు లక్షలు పెట్టాల్సిందేనట. ఈ ఒకటే కాదు, కోట్లు లక్షల ఇలువగల గుర్రాలు షాన్నే వచ్చినాయి. ఇక గుర్రాల ముచ్చట అట్లా పెడితే దున్నపోతులు కూడా దండిగానే వచ్చినాయి షోకు. ఇక చూడుర్రి ఎట్లుంది దున్నరాజు. దీని పేరు అన్మోలట. పదిహేను వందల కిలోల వజనున్న దున్నపోతట ఇది. ఇరవై మూడు కోట్లకు అమ్మకానికి కూడా పెట్టిండట. ఇక అయినా పోటీ పడుతున్నారట. ఎక్కువ మంది పోటీకి దిగితే వేలం పాట పెట్టే ఆలోచన చేస్తుండట. అట్లయితే ముప్పై కోట్లు వలికినా వలుకుతుందేమో. మరి మామూలు దున్నపోతా ఏంది ఇదేమన్నా? పాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ పెట్టి పెంచేది ఉన్నాయే. ఇక అట్నే ఒంటెలు కూడా మస్తుగానే వచ్చినాయి. గుర్రాలు దున్నపోతుల రేంజ్ రేట్లు అయితే లేవు. కానీ ఒకప్పుడు ఎందుకు పనికి రానోళ్ళను, ఏం చేయనోళ్ళను దున్నపోతులు, గుర్రాలు, గాడిదలతోటి పోల్చేటోళ్ళు. ఇప్పుడు ఆ ఛాన్స్ లేనట్టే ఇక వీటి డిమాండ్లు చూస్తుంటే. ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.